నమస్తే అండి. Welcome to my new vlog. So, విలేజ్‌కెళ్ళిపోయాము. ఆహ్, నిన్నంతా కూడా జర్నీలో జరిగింది కదండీ. పొద్దున్నే మమ్మీ బెడ్ కాఫీ ఇచ్చింది. కళ్ళు కూడా తెరవలేనంత మత్తుగా ఉంది. ఒక అరుపరిసింది కళ్ళు తెరిచి చూసి తాగు అని. దెబ్బకి కళ్ళు తెరిసి చూసి ఇంక ఎంజాయ్ చేశాను. సరే కాఫీ తాగడం అయిపోయింది. సో, ఇవాల్టి ప్లాన్స్ ఏంటంటే తమ్ముడు వాళ్ళొస్తున్నారు విజయవాడ నుండి. ఆహ్, సరే పొలం వెళ్ళిరండమ్మా, పొలం చూడాలంటున్నావు కదా! అని మమ్మీ చెప్తుంటే, సరే ఓకే. నేనెప్పుడో చిన్నప్పుడు ఎళ్ళానండి మా డ్యాడీ వాళ్ళతోటి. ఒకసారి వెళ్దామని అనుకుంటున్నాము. మా ఇదిగోండి మా అంజలి మా పర్మనెంట్ కుక్ కమ్ మెయిడ్ అనమాట. పాపం చాలా ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉంటుంది గలగల, వచ్చి పలకరించింది. సరే ఇంక నెక్స్ట్ ఈయనకి కాల్ చేశాను. Bunnu ఏం చేస్తున్నాడు? పాపం గుర్తొచ్చాడండి వాడు. ఏంటంటే ఇదిగోండి బెంగగా నేను పడుకునే నా మంచం మీద నా ప్లేస్‌లో ప ఉండి ఫుడ్ తినట్లేదంటండి. పేచి పెడుతున్నాడంట. తర్వాత సరే బుడ్డమ్మకి చెప్దామని లోపలికొస్తే ఫుల్ డీప్ స్లీప్‌లో ఉంది. ఈ రూమంతా చీకటిగా ఉందండి. లైట్ కూడా ఏయకుండా ఆ చీకట్లోనే గబగబా బ్రష్ చేసేసుకున్నాను. సరే ఒకసారి బయటికెళ్ళి అలా వెదర్ చూద్దామని చెప్పి బయటికెళ్ళాను. కొంచెం ఎండగానే ఉందండి. ఇదిగో మా అత్తమ్మ అయితే పేపర్ చదువుకుంటున్నారు. ఆవిడకి చాలా ఇష్టం అండి. న్యూస్ పేపర్ చదవందే ఇంక డే స్టార్ట్ అవ్వదు. సరే బయటకొచ్చి చూసాను. కొంచెం మబ్బు మబ్బుగా, కొంచెం ఎండెండగా అలా కాంబినేషన్ వెదర్‌లా అనిపిచ్చింది. బట్ అబ్బా! వర్షం పడితే బావుండు, కాస్త చల్లబడితే బావుండు అనుకున్నా మనసులో. Because బయటికెళ్ళాలనుకుంటున్నాం గదా! సరే లోపలికొస్తూ వస్తూ చూసాను ఎండు మిరపకాయలండి. మమ్మీ కారం ఇంట్లోనే కొట్టిస్తారు. ఎండబెట్టారనమాట. I think second day, third day ఇది. సరే ఒకసారి మామిడి చెట్లు చూద్దామని ఒక్కసారి అట్లా రైట్‌కి లుక్కేసుకున్నాను. ఈ కాయలు ఇంతకంటే పెరగవండి. బా పుల్లగా ఉంటాయి పచ్చిగా ఉన్నప్పుడు. పండిన తర్వాత చాలా స్వీట్‌గా ఉంటాయన్నమాట. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి పెంపుడు ఉడత మమ్మీకి పొద్దున్నే వచ్చి ఏది పెడితే అది తినేసి ఎళ్ళిపోతుందండి. నేను కరెక్ట్‌గా క్యాప్చర్ చేయలేకపోయాను. అది ఎళ్ళిపోయింది ఫాస్ట్ ఫాస్ట్‌గా. రోజు వస్తుందండి. అండ్ then నా ఫేవరెట్ పునుగులు. మా ఊర్లో పునుగులు స్పెషలిస్ట్ ఉన్నారండి ఒకాయన. నేనెళ్తే రోజు పునుగులే తింటానమాట. సరే గొంతు పోయింది. ఇదిగో చూసారా ఇవాళ కూడా నా వాయిస్ సరిగ్గా లేదు. పాపం మెడికల్ షాప్ బ్రదర్ అనమాట. ఫోను చేయంగానే తెచ్చిచ్చాడు. మేడం ఇవి తినండి క్లియర్ అవుతుందని. ఈ బున్నుగాడేమో మా క్రిష రూమ్‌లో అనమాట. వాడి పాపం బెంగ వాడు ఫుడ్ తినకుండా అలా ఉన్నాడు. సరే నెక్స్ట్ ఇదిగోండి నాగరాజ్ బ్రో నాకు వేడి చేసి గొంతు పోయింది అని అనుకుంటున్నారు. నేను అదే అనుకుంటున్నానండి. Because జలుబు అయితే లేదు నాకు. ఎందుకో సడెన్‌గా ఉన్నట్టుండి it's been fifteen to ఆహ్, sixteen days అనమాట. సరే కొబ్బరి బొండాలు అంతా ఆర్గానిక్ కదండీ అక్కడ. నేను నిన్నే కొన్నాను యాక్చువల్‌గా జర్నీలో. సరే కొట్టిచ్చి గ్లాసులతో తాగితే ఊరుకోరు. పెద్ద లోటాడికిచ్చాడు. కష్టపడి తాగాను. మెల్లగా నేను అనుకున్నట్టే హమ్మయ్య! దేవుడు నా మాట ఇన్నట్టున్నాడండి. వర్షం స్టార్ట్ అయింది. చల్లబడిపోయిందండి వెదర్ అంతా కూడా. చక్కగా వర్షం పడుతుంటే కాసేపు అది ఎంజాయ్ చేశాను. సరే లంచ్‌కి ఏం ప్రిపేర్ చేస్తున్నారని కిచెన్ వైపు వెళ్ళాను. ఇదిగోండి మా నాగరాజ్ బ్రో ఆల్ రౌండర్ అండి పాపం. ఏది అడిగితే అది నో అనకుండా చేసేస్తాడు. సరే మామిడికాయలు చెట్టుకున్నవి కోసి బాగా సన్నగా కట్ చేస్తున్నాడు. చిన్న ముక్కలు పచ్చడి అంటాం కదా! అది ప్రిపేర్ చేసుకున్నాం. నా ఫేవరెట్ అండి చాలా.
అండ్ ఇటు చూసాను మల్లె చెట్ల వైపు చూస్తే ఇదిగోండి మా బున్నుబాబులాగా ఒక స్ట్రీట్ డాగ్ అండి పాపం. వాడు ఎంత స్మైలింగ్‌తో ఎక్స్ చూసారా ఎలా చూస్తున్నాడో క్యూట్ ఫెలో. నీడకి మల్లె చెట్టు నీడలో కాసేపు పడుకున్నాడు. సరే ఇటువైపు ఇందాక అంజలిని చూసారు కదండీ! వాళ్ళ అత్తగారుంటారు మా పిన్ని దగ్గర. రాణి అనమాట తన పేరు. సరే అమ్మ చికెన్ ఫ్రై చేస్తున్నాము లంచ్‌కి అని చెప్పింది. ఏం చేస్తున్నావంటే ముక్కలు కొంచెం పెద్దగా ఉన్నాయి కదా! కొంచెం క్లీన్ చేసి చిన్నగా కట్ చేస్తున్నానంది. అండ్ కొత్తిమీర చూసారా అండి? తామర పువ్వు ఆకులో చుట్టారు మార్కెట్‌లో. మనకి అలాంటివన్నీ సిటీలో అయితే కనిపియవు. సరే కొద్దిసేపు అయిపోయింది. పొలం వెళ్దాం తమ్ముడాళ్ళొచ్చేసారు విజయవాడ నుంచి. ఇంకా స్నానం గట్రా ఏమీ లేవనమాట. పొలం వెళ్ళొచ్చి ఫ్రెష్ అవుదాం అన్నారు. సరే ఇటు బ్యాక్ సైడ్ కార్లు ఎక్కుదామని వస్తే చూసానండి చిన్న రసాల మామిడి చెట్టు ఫ్రెండ్స్. అవి ఇంకా స్టిల్ బేబీస్ అంట. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి బేబీసే. మా మరదలండి సుష్మా తను, మా తమ్ముడు వాళ్ళ వైఫ్. ఆహ్, అండ్ తన బ్రదర్ అనమాట. ఈ పెద్ద బాబు. చిన్నోడేమో నా మేనల్లుడు. వాడు ఒకటే సిగ్గుపడిపోతున్నాడు. పొలం వెళ్దాం రా నాన్న ముద్దు చేద్దాం. వీళ్ళు ఆస్ట్రేలియాలో ఉంటారండి. ఎప్పుడన్నానే కనిపిస్తాడు. రా అమ్మ బంగారం అంటే అస్సలు రావట్లేదు. సరే మా తమ్ముడు కొద్దిసేపటికి వస్తాడు లెక్క అన్నాడు. ఇదిగోండి వర్షం స్టార్ట్ అయింది మళ్ళీ. మధ్యలో ఆగి మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఆ చూసారా సెలెక్టివ్ ప్లేసెస్‌లో పడుతున్నాయి వర్షం చినుకులు. పెద్ద పెద్ద బొట్టు బిళ్ళలాగా పడుతున్నాయి ఫ్రెండ్స్. సరే మా పిన్ని అనింది, అమ్మ నేను కూడా వస్తాను. It's been a long time అంటే సరే సెకండ్ కార్ కూడా తీసాము. రెండోది కూడా. ఇంకా సరే కారెక్కిన తర్వాత నిన్న జర్నీలో కొనుక్కున్న కిట్‌కాట్ చాక్లెట్స్ అండి. మా అమ్మాయి వాడి దగ్గరికి రావట్లేదు బుడ్డోడని, రామ్మా దీవాన్ష్ ఇదిగో చాక్లెట్ తిను అని ఆఫర్ చేస్తుంటే చూసారా వాడు? మా తమ్ముడు చెప్తున్నాడు తిను పర్లేదని చెప్తుంటే, ఆహా! నో మా మమ్మీ ఊరుకోదు. వీడు అమ్మ మాట వేదం అనమాట మా బుడ్డోడికి. ఊరుకోదు మా మమ్మీ చెప్తేనే తింటానని చాలా మొండిగా కూర్చున్నాడండి. ఇక్కడ మా ఎయిటీన్ ఇయర్స్ నిండిన మా బుడ్డదేమో చూడండి ఎలా లాగిచ్చేస్తుందో. ఇక్కడ పర్మిషన్స్‌తో పని లేదనమాట. గబగబా తినేస్తుంది. సరే ఈలోపు ఇంకా పొలం చూపిస్తున్నాడండి. ఆహ్, అంటే డిఫరెంట్ ప్లేసెస్‌లో ఉన్నాయి పొలాలన్నీ కూడా. ఒక చోట లేవనమాట. ఆహ్, ఒక చోట చూపిచ్చారు. మేడం ఇది మీదేనండి అని చెప్పాడు మా నాగరాజు. అండ్ తర్వాత ఒక బ్రిడ్జ్ దగ్గర ఆగాము. రూట్ డైవర్ట్ అవుతుందండి ఇక్కడ. సో, వెనకాల ఇంకొక కారొస్తుంది. మళ్ళీ వాళ్ళు కన్‌ఫ్యూజ్ అవుతారు. ఆగుదామంటే ఈ ప్లేస్‌లో ఇక్కడ ఆగామనమాట. అదిగోండి. మా ఎనకాల మా మరదలు అండ్ మా పిన్ని.
నా చిన్నప్పుడు ఎప్పుడో నేను పుట్టిన కొత్తల్లో ఒకప్పుడు మాదంటండి ఈ లెఫ్ట్ సైడ్. తర్వాత మరి ఎందుకు తీసేసారో ఇది సేల్ చేసేసారంట. సో ప్రస్తుతానికైతే ఇది కాదు. మా అమ్మాయి పక్క నుండి కోరసిస్తుందండి, ఎందుకు తీసేసారో ఏంటి మమ్మీ, ఏ ప్యాకెట్లోనో ఏ సంక్రాంతి అప్పుడు పోయిందని చెప్పు అని చెప్తుంది. నిజం నిజమైతే నాకు తెలీదు, తర్వాత అడిగి చెప్తాను మీకు. సో ఇక్కడ ముందు నాగేశ్వరరావు గారండి, ఆయన కూడా మా పొలం కౌలు చేసే పర్సనే.
అతని పేరు నాగేశ్వరరావు.
ఇదిగో బండి ఆపారు, ఇక్కడ వెళ్తున్నారట. సో పాపం ఈయన మాకంటే ముందు వెళ్తున్నారు, అంటే ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పడానికి అనమాట. చెట్టు అడ్డం వచ్చిందని తీస్తున్నారు. ఇంకా పాపం మా నాగరాజ్ బ్రో కూడా గబగబా కార్ దిగి హీస్ హెల్పింగ్ హిమ్. చాలా యునైటెడ్గా ఉంటారండి అందరూ, చాలా బాగుంటుంది village అట్మాస్ఫియర్.
అవును.
ఆహ్, మా పాప అందండి, ఎందుకు మా ఇంత లోపలికున్నాయి పొలాలు అని. వీళ్ళకి పాపం సిటీలో ప్లాట్సే తెలుసు. అలా టక్మని వాళ్ళ డ్యాడీతో ఎళ్లి ఆహ్, రోడ్డు మీద నుంచొని చూసేస్తారు ఫస్ట్ ఫాస్ట్‌గా. సో, మా పాపం పొలం కౌలు చేస్తే చేస్తారనమాట వీళ్ళు. వీళ్ళంటున్నారు ఆహ్, వర్షం పడ్డప్పుడైతే చాలా కష్టంగా ఉంటుందండి లోపలికి రావడం మాకు అని. సో, ప్రస్తుతానికైతే వడ్లవి కట్ చేసేసారు. పొలం పంటలవి వచ్చేసాయి కాబట్టి ఇలా డ్రైగా ఉంది. లేకపోతే నెక్స్ట్ టైమ్ దసరా టైంలో మీకు చూపిస్తాను. గ్రీన్‌గా చాలా బావుంటుందనమాట.
అంటారు
సో, ఇక్కడ బేసిక్‌గా ఎవరెవరికి ఏంటేంటి ఉంది.
ఈ మీ ఇద్దరు వస్తుంది ఉమా గారు.
సో, మిక్స్డ్ అండి.
ఓకే. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కిందగా ఎన్నుకని మామిడి
తాతగారి టైం నుంచి ఆహ్, లైక్ సెపరేట్ అవ్వలేదు ఏది. సో, ఎవరెవరికి ఏంటి లైక్ ఎక్కడెక్కడ ఉంది అని చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాడు.
అట్లా వరకు
మేము చాలా రేర్‌లెండి. డ్యాడీ వాళ్ళే చూసుకునేవాళ్ళు. ఇంకిప్పుడు ఏంటంటే ఆహ్, నాన్నగారు వాళ్ళు ఎక్స్‌పైర్ అయిపోయినాక ఫస్ట్ టైమ్ కజిన్స్‌తో వచ్చా నేను.
సరే, ఇంకో ప్లేస్‌కైతే వచ్చామండి. ఇక్కడ ఈ బోర్ పాయింట్ పనిచేయట్లేదు. అది పాత బోర్ అని చెప్తున్నారు. సో, కొత్తగా బోర్ వేసుకోవాలంటే ఇంక మా బ్రదర్స్ మేము డిస్కస్ చేసి వేసుకోవాలన్నమాట.
నాగరాజు ఒకసారి చెప్పమ్మా, ఇక్కడ నుంచి ఏంటి, ఇక్- ఇది ఎవరిది, మన మన పొలానికి వెళ్ళాలంటే ఎలా?
మీ పొలానికి వెళ్ళాలంటే ఇంకో బిట్టుకి వెళ్ళాలి మేడం.
Okay fine. పిన్ని వాళ్ళది?
ఇది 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 కింద పక్క ఉంటుంది అనుకో మేడం. ఇప్పుడు పెద్దవాళ్ళది చిన్నవాళ్ళు ఉంటుంది కదా.
ఆ!
ఇప్పుడు ప్రసాద్ గారేమో పైన, మీరు కింద కదా, కింద పక్క ఉంటారు మీరు.
ఓకే. ఓకే. సో ఓకే.
ఏడు మళ్ళు ప్రసాద్ గారిది, లక్ష్మి గారిది మేడం ఇది. ఈ మడి ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఏడు మళ్ళు.
ఓకే. ఇక్కడ నుంచి స్టార్ట్. స్టార్ట్ ఇక్కడ నుంచి మడి అంటే?
మడి అంటే ఇగో ఆ గట్టుగా నుంచి ఈ గట్టు వరకు ఉంది కదా మేడం, ఇట్లా స్క్రే బిట్ లాగా నాలుగు పలకలు, దాన్ని మడి అంటారు.
Oh! All right. Okay. Okay. Okay.
ఇసుమంటి ఏడు మళ్ళు ఉంటాయి కింద వరకు.
All right. Okay.
ఏడు మళ్ళు ఉంటాయి. ఇట్లా నాలుగు పలకల గట్టు ఉంటుంది, ఇట్లా ఏడు మళ్ళు ఉంటాయి కింద వరకు.
హ్మ్. హ్మ్. హుహు. ఎకరం ఏడు మళ్ళు అంటే ఎకరం ఎకరంలో ఎన్ని ఎన్ని మళ్ళుంటాయి?
ఎకరానికి ఒక మడి ఉంటుంది, రెండు మళ్ళు ఉంటాయి. అంటే ముప్పై సెంటు, నలభై సెంటు, అరవై సెంటు అని చిన్న చిన్న చెక్కలు నీళ్లు నిలవ కట్టుకుంటాయి కానీ అటు వేస్తారు మేడం.
మనిష్టం.
ఇది గట్టి అడ్డగట్టి.
ఓకే. సో, ఇది ఫోర్ అండ్ హాఫ్ ఎకర్స్ ఇక్కడ ఉందయితే.
ఆరు ఎకరాలు మేడం.
సిక్స్ ఎకర్స్ ఇక్కడ ఉంది.
సిక్స్ ఎకరాలు.
ఓకే. ఓకే. సో, నేను అడిగానండి. ఒక ఐదేళ్ల తర్వాత నేనొస్తే ఇది ఈ ప్లేస్‌లో ఆగాలని ఎలా తెలుస్తుంది? ఇప్పుడంటే నువ్వు ఉన్నావు కదా! అంటే, అవునండి. ఇప్పుడు వీళ్ళు రైట్ సైడ్ పొలం వాళ్ళేసుకున్నారు. ఒక చిన్న రూము అండ్ పక్కన ఒక మామిడి చెట్టు. అలాంటివి ఏమైనా ఏసుకుంటే మనకి తెలుస్తుందండి అని అంటున్నాడు. ఆహ్, మేబీ కొంచెం వెదర్ చల్లబడ్డాక ప్లాన్ చేయాలి అలాంటివేమన్నా.
తర్వాత నెక్స్ట్ స్ట్రెచ్ దగ్గరికొచ్చామండి. సో, ఇది కొంచెము పెద్ద స్ట్రెచ్ అనమాట. టోటల్ సిక్స్ ఎకర్స్ పైన ఉండే ప్లేస్ ఇది. సో, ఇది దీన్ని తూము అంటారండి. సో, ఎవరి పొలంలోకి వెళ్ళడానికి ఇట్లా దారిలాగా వేసుకోవాలంటండి. సో, రీసెంట్‌గానే మా నాగరాజ్ కాల్ చేసి, మేడం ఇట్లా దారి లేదండి, ఇట్లా వాటర్ వెళ్ళడానికి తూము లేదంటే నేను అమౌంట్ ట్రాన్స్‌ఫర్ చేశాను. చాలా సిన్సియర్‌గా వీడియో అది పెట్టి నాకు వర్క్ మొత్తం చూపించాడండి. ఇంత అయింది మేడం, ఇదిగోండి ఇంత చేశామని. సో, ఇప్పుడు రైట్ now మా పిన్ని వాళ్ళకి లేదంట. సో, మేడం గారు మీరు మీ పొలంలో కూడా మీరు ఇలా వేసుకోండి అని చెప్తున్నాడు ఎక్స్‌ప్లెయిన్ చేసి క్లియర్‌గా. సో, ఇది నాకు సంబంధించిన స్ట్రెచ్ అండి. సో, ఇది టూ అండ్ హాఫ్ ఎకర్స్ ఇది.
ఆహ్, ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాడు. ఇలా ఉంటుంది. మధ్యలో బ్లాక్‌గా ఉంది కదండీ! అది మడి అంటారంట. వాటర్ అలా నిల్చి ప్రాపర్‌గా ఫ్లో అవ్వడానికి. సరే ఇటు నుంచి లెఫ్ట్‌కెళ్తున్నాము. ఇప్పుడు మా ఆహ్, రెండో బాబాయ్ గారిది, నెక్స్ట్ మా థర్డ్ బాబాయ్. ముగ్గురు బ్రదర్స్ అండి డ్యాడీ వాళ్ళు. సో, ఇక్కడ రెండు వేప చెట్లున్నాయి కదండీ! ఇప్పుడు ఈ సంవత్సరం ఈ వేప చెట్టు నీడకి కింద పంట పాడైపోతుంది మేడం. ఇవి తీయాలనుకుంటున్నానన్నాడు. అలాగే కింద చూసారా వంకాయ చెట్లు, వరుసగా వంగ చెట్లు వేశాడు. నాకు వచ్చినప్పుడల్లా హైదరాబాద్‌కి వంకాయలు కోసుకొస్తాడండి. పొలంలోవి, పొలంలోవి అని చెప్తాడు. సో, ఎక్కడవనేది నాకు ఆ ఆలోచనకి రాదు. But okay. ఇప్పుడు చెప్పాడు నాకు. సరే ఈ చెట్లు అయ్యప్ప టెంపుల్ ఉంటుందండి మా ఊరికి దగ్గరలో. సో, ఆ గుడిలో అడుగుతున్నారు మేడం కావాలంటే ఇట్లా హోమాలకు వాడతారంట. మరి మీ పర్మిషన్ ఇస్తే తీసేస్తానన్నాడండి. సరే ఇవ్వు, దేవుడి కోసమే కదా మంచిదే ఇవ్వు. కానీ రెండు చెట్లు తీసినప్పుడు దాని ప్లేస్‌లో ఇంకొక రెండో, నాలుగో మళ్ళీ నాటమనైతే చెప్పానండి. సరే ఇప్పుడు నెక్స్ట్ మా పొలం నుండి మా రెండో బాబాయ్ గారి పొలం వైపయితే వెళ్తున్నాము. సో, మధ్యలో ఇలా ఉందండి. బా మెత్తగా ఉంది వర్షం పడి నేల. అదే మా తమ్ముడు మేము నవ్వుకుంటున్నాం. మెత్తగా ఇలాగే కాలు దిగిపోతే పరిస్థితి ఏంటి అని. స్విమ్మింగ్ వచ్చా ఎవరికన్నా అంటే ఒక్కళ్ళ నోట్లో నుంచి కూడా ఎస్ అన్న సమాధానం రాలేదు. ఇంక మా పిన్నేమో గట్టి గట్టిగా అరుపులనమాట. బుడ్డోడు పడిపోతాడు జాగ్రత్త అని వెనకాల నుండి. బాగా గాలొస్తుందండి. లేకపోతే లైవ్ మీకు వినిపించేదాన్ని. సో, ఆఫ్టర్ that ఇదిగోండి ముందుకొచ్చాను. ఈ బోర్ పాయింట్ కనిపిస్తుంది కదండీ రైట్ సైడ్‌లో. ఇది చాలా పాతది. ఎన్నో ఇయర్స్ బ్యాక్‌దంట. సో, రైట్ now ఇక్కడ వాటర్ రావట్లేదండి అని అంటున్నాడు. సో, ఈ ప్లేస్‌లోనే ఇప్పుడు నేను ఇప్పుడు మీ మీకు వీడియోలో కనిపిస్తున్న మా తమ్ముడు ఇంకా మా అన్నయ్య అండి. మా రెండో బాబాయ్ గారి అబ్బాయి. సో, మేము మా ముగ్గురికి సంబంధించిన పొలం అనమాట. ముగ్గురం కలిపి ఒక మాట అనుకుని ఈ వేపించుకోండి. కొంచెం అమౌంట్ ఎక్కువే అవుతుందని చెప్తున్నారు. సరే డబ్బులున్నప్పుడు ఒక ఆరు మంత్స్‌లో అట్లా చూసుకొని సెట్ చేసి వేపిద్దామని అనుకుంటున్నామండి. సో, ఇది మా రెండో బాబాయ్ గారిది. తను ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాడు. ఇక్కడి నుంచి ఎంత లోపల వరకు మీది అని. అదిగోండి నేను ఇందాక చెప్పాను కదా! Bore point story. So, వాటర్‌కి ఇబ్బందవుతుంది మేడం. ఎవరో ఒకళ్ళకి డబ్బులిచ్చి తీసుకొని మేనేజ్ చేస్తున్నామని చెప్తున్నాడండి. పాపం వీళ్ళకి వర్షం పడ్డప్పుడు ఈ దారి చాలా కష్టంగా ఉంటుంది. రావడం, చూడడం అని చెప్తున్నారు. అండ్ ఇవ ఇప్పుడంటే కొంచెం సమ్మర్ టైమ్ కాబట్టి కార్‌లో మేము అలా వచ్చేసాం ఆ ప్లేస్‌కి. సరే నెక్స్ట్ మా చిన్న బాబాయ్ గారి ప్లేస్‌కి తీసుకెళ్తున్నాడు. సరే పద నాన్న ఎళ్దామంటే ఇంకా పాపం ఈ బుడ్డోడండి అలసటే లేదు. టక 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 నడుస్తున్నాడు మా మేనల్లుడు తమ్ముడాళ్ళ బాబు. అయితే వాడికి హ్మ్, ఆర్మీ అంటే చాలా ఇష్టమంటండి. మా రెండో బాబాయ్ గారు కూడా ఇండియన్ ఆర్మీ పర్సనే. సో, రిటైర్ అయిపోయారు తర్వాత. అండ్ ఆహ్, అక్కడి నుంచుని ఆర్మీ ఫోజులు ఇస్తున్నాడు. చూసారా ఎక్కడో తిరుగుతున్నాడు. మేము ఇటు పక్కన ఎక్కడో ఉంటే, మా మరుదులు మేమంతా ఇంక పైకెక్కేసాము. ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాడండి స్టిల్. ఇంక మా తమ్ముడికొచ్చే డౌట్స్ అన్నీ చెప్తున్నాడు. ఇంకా మీకు బుడ్డాడి కబుర్లు చెప్దామని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూసారా ఇక్కడ? ఇది ఫోటో ఫోజ్ అంటే ఇమ్మీడియేట్‌గా.
మా ఇంకొక పెద్ద కౌలతనండి వస్తున్నాడు. ఇతను లేకపోతే అసలు మాకు చామ్ లేదు. ఫుల్ నవ్విస్తాడు. ఉంటే సందడే సందడి అనమాట. మెయిన్ తాతగారు అప్పటి నుంచి ఉన్న క్రేజీ పర్సన్ మాకు. ఈయన కోసం వెయిటింగ్ అనమాట మేము.
ఇటు
హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు? రండి రండి, వెయిటింగ్ మీకోసం.
ఇగో ఇటురా, ఇటు నడిచి.
తర్వాత ఇంకా ఆయన వస్తూ వస్తూ చక్కగా పెద్ద థమ్సప్ బాటిల్ తీసుకొచ్చారు. సరే తర్వాత తాగుదాంలే అని చెప్పి ఇంక అందరం ఇంకా వెనక్కొచ్చేస్తున్నామండి. పిల్లలు అలసిపోయారు. సరే నడుస్తుంటే సడెన్‌గా ఉన్నట్టుండి నాకు ఇవి దొరికాయండి. ఆహ్, ఏమంటారు సీ షెల్స్ అంటాం కదా! గవ్వల్లాంటివి. గవ్వలు కూడా కాదేమో, దాన్నేమంటారు ఆల్చిప్పలు అనుకుంటండి. అలాంటివే. ఆల్చిప్పలు కూడా కాదేమో, తప్పుగా చెప్తే సారీ. సో, నేను బుడ్డోడు ఎక్సైట్ అవుతాడని చెప్పి చూసి, "అరే దీవాంష్ దొరికినాయి నాన్న" అని చాలా ఏరిచ్చాను వాడికి. మా తమ్ముడికి నాకు ఏమో ఆనందం, వాటిని చూసి హ్యాపీనెస్. మే మాకు చిన్నప్పటి నుంచి అలవాటు కదా! మనాడు పెద్ద ఎగ్జైట్ అవ్వలేదు. పైగా పక్కనున్న రాళ్ళు తీసుకొని నీళ్ళల్లోకేస్తున్నాడు. సరే ఈలోపు బుడ్డమ్మ ఒక ఫోటో తీయమందండి, తీశాను. సో, మా పొలం మేము ఎలా గుర్తుపట్టాలి అని అడుగుదామని అనుకుంటున్నానండి. చెప్పాను నాగరాజ్‌కి. మీతో వస్తే సరే, మీరు లేకుండా వస్తే పరిస్థితి ఏంటి?
సరే ఇప్పుడు మేడం గారు సార్ వస్తారు, ఇట్లా కారు వేసుకుంటే వస్తారు.
ఉమ్. ఉమ్.
మనకంటే గప్పుకుని ఈ చేను అని తెలుసు.
ఆ.
ఇప్పుడు చూసి వెళ్ళిపోతున్నారు, ఒక ఐదు సంవత్సరాలకు వస్తారు.
అదే
గుర్తుంటది కదా.
వచ్చిన తర్వాత ఇప్పుడు నా చేను ఏముందని ఎట్ట తెలుస్తుంది వాళ్ళకి? ఏంటి తెలితే గుర్తింపు ఏంటి, లేకపోతే అసలు ఏంటి?
ఏం గుర్తింపు అంటే ఏదో ఒకటి ఉండాలి మరి.
అదే ఒక పాకానా, ఒక షెడ్డా, లేకపోతే ఒక మోటరా, లేకపోతే ఏదన్నా చెట్టు నమ్మకంగా ఏంటిది?
చెప్పండి ఏముండాలి?
బోర్డు పెట్టాలా?
ఏ
అయితే బోర్డు పెట్టాలా?
ఉండాలి, చెట్టే ఉండాలి.
వాళ్ళకి తెలవాలంటే ఏ ఏమి ఉండాలి?
పాక ఎక్కడ వేస్తాం? పాక వేస్తే మళ్ళీ ఉంటుందా ఏమండే?
ఒక షెడ్డు లేకపోతే ఏ
ఉండదుగా.
అదే మరి మీరే చెప్పండి.
వాళ్ళకి
తుఫాను వస్తే పడిపోద్ది.
మా మాకు మాకిది మాకిక్కడ ఆగిపోవాలి కారొచ్చి అంటే
తెలవాలంటే సజెషన్ చెప్పు అసలు నువ్వు పెద్దాడు. వాళ్ళు రాగానే ఇక్కడ ఆగిపోవాలి అలా.
అయితే అక్కడ ఒక చిన్న షెడ్ వేయాలి, ఇక్కడ ఒక చిన్న షెడ్ వేయాలి.
ఓకే.
ఇవాళ గుర్తింపు.
షెడ్ అయితే ఎందుకు ఆగుతాయి?
ఇంకోటి చెప్పనా, ఇంకో షెడ్ కాదు, ఇంకోటి చేయాలంటే
షెడ్ అయితే ఆగదు.
చెప్పు
ఇప్పుడు ఒక బజార్ ఉంది, ఒక బజార్ అక్కడ వాళ్ళ బజార్ ఏం పేరు ఏం పెట్టారు, గుమ్మడి ఓరి బజార్ అని. అట్టగే ఇక్కడ ఒక రాయల్లో పెట్టి స్క్వేర్ పేరు మీద ఇక్కడ మన తమ్మని దగ్గర పాతే అనుకో, పలానా గుంటనూర ప్రసాద్ గారు వ్యవసాయ చేను లేకపోతే ఇది అని పెడితే వాళ్ళు వచ్చినప్పుడు ఇది మంద అని ఒక
మరి మధ్యలో ఇంకెవరిదైనా ఉంటే వాళ్ళు కొడతారు కదా!
ఒక బిట్ అయితే
అమ్మా అది ఆ పైదేమో గుణపం చిట్టం గారిది పదిహేను ఎకరాలు ఆ- ఆ Bit.
ఓకే. Okay. Okay.
మధ్యలో నల్ల సార్ది ఇది.
ఓకే.
దాని తర్వాత మందాయి, మూడో వారం మందాయి, అదే గుర్తుగా.
Sagar uncle. Oh! Okay.
ఇటు నుంచి వస్తే గుర్తు అన్న, ఇటు నుంచి వస్తే నీ చేను కూడా గుర్తులేదు అసలు. అసలు నీ చేను మయ్యన ఉంది అసలు ఏం ఎట్ట నువ్వు పెద్దడు ఓ సలహా చెప్తే దాన్ని బట్టి బండ గుర్తుకు ఉంచుకుంటారు.
ఆహా.
ఇప్పుడు మేమంటే ఏదో ఒకటి చెబుతాం అనుకో,
చెప్పు, నువ్వే చెప్పాలి.
ఏమేస్తారు చెప్పండి?
ఏ వేస్తావు? మీ మీ సలహా ఇవ్వాలి మాకి.
ఓ పెద్ద కాదు అంకుల్, ఓ పెద్ద మామిడి చెట్టు ఏమన్నా పెడదామా?
ఆ మామిడి చెట్టు పెట్టు నెంబర్ వన్.
ఆ!
పెట్టు అయితే ఓ మామిడి
మ్యాంగో
ఎందుకంటే మామిడి చెట్టు అయితే పో
చెట్టు పెట్టు.
పెట్టండి.
తీట కుదరదు, వా- అట్టా ఉండిపోద్ది.
ఆ! ఇవా కాదు, ఎంట్రీలో ఒక చెట్టు ప్లాన్ చేయండబ్బా నిజంగా.
ఉమ్.
ఇక్కడొకటి. సో, మ్యాంగో చెట్టు దగ్గర ఆగిపోతాం. ఇది మాది అని మాకు తెలుస్తుంది.
అదే అంతే, అంతేగా, అది వాస్తవమే.
లేపోతే తెలియకుండా వేరే వాళ్ళ దాంట్లోకెళ్ళి ఇది మాదనుకుని మురుసు మురుసుకోవాలి ఇంకా.
అది
అదే కదా,
ఆ!
ఇప్పుడు ఎ- ఎవరైనా అయితే అమ్మా, నువ్వైనా టౌన్లో ఫలానా సాట అనుకో, కారు అక్కడ ఆపేస్తావు నువ్వు.
ఇప్పుడు చూసి వెళ్ళిపోతాము,
అదే.
మాకు మా మాకు తెలవదుగా ఏంటి ఇక్కడ ఆపారు అనుకుంటాం మేము.
మళ్ళీ గుర్తుండదు కదా. మరి మళ్ళీ మాకు ఎప్పుడు వస్తామో మళ్ళీ తెలియదు.
అవును.
ఏంటమ్మా
మీకు తెలుసు కాబట్టి టక్కన
టౌన్ వేరు అంకుల్.
డౌట్ పట్టింది చూడాలి బాబు.
మాకు ల్యాండ్‌మార్క్స్ ఉంటాయి. ఇక్కడ అన్నీ ఒకటేలా ఉన్నాయి ట్విన్స్ లాగా.
అదే అట్ట అట్ట అట్టకుంటే అమ్మా
మామిడి చెట్టు పెట్టు బుజ్జి ఒకటి.
అది కాదు కదా! ఇన్ని సంవత్సరాలు, ఇన్ని ఇయర్స్ నుండి అసల ఏ ఫ్రూట్ ట్రీస్ లేవేంటి అసలా?
కాదు,
ఫ్రూట్ ట్రీస్ మన పర్మిషన్స్ లేవు గదా! ఓన్లీ రైసే పెట్టుకోవాలి.
ఆ! అది కాదు. ఆహ్, మామూలుగా పక్కన
మామిడి చెట్టు లాంటి
మీరు అన్నట్టు మామిడి చెట్టు పెడితే గుర్తుగా అనేది
అక్కడ
గుర్తుగా
ఓ కార్నర్‌లో.
అంటున్నారు సార్.
అవునవును. ఎవరికీ రాలేదు. ఇలాంటి థాట్స్ మనకే వస్తాయి. అదే కదా చెప్తుంది.
పెట్టుకోవచ్చు. ఒక ఆ- ఆ సెంటర్లో పెడితే
మనం క్రేజీగా ఆలోచిస్తాం గదా!
సార్ ఇప్పుడు మొక్కలు
మనం చాలా
నీడ ఉంటుంది.
ఉన్నాయి, ఇప్పుడు మీరు
మంచి విత్తనం పెట్టాలి.
తెలివెక్కువైపోయింది.
విజయవాడ మొక్కలు
<chuckles>
<chuckles>
ఫోన్ చేశారు ఇంకో పలానా మన చేలో నాలుగు మొక్కలు ఇస్తున్నాను, ఓ నాలుగు మొక్కలు లేకపోతే ఒక టేకు మొక్కలు ఇస్తున్నాను, మన గట్టి పెద్ద గట్టి ఉంటే పెట్టు అని అన్నారు అనుకోండి. ఇచ్చారనుకోండి, ఆ సైడ్ అంపడ పెడతాము, పెద్ద గట్టిన అవి పెద్ద అవుతాయి, మీకు గుర్తుగా ఉంటాయి.
ఈ రోజు మనం కోసేది ఉండదు, పెట్టేది ఉండదు, ఎవడెవడు కోసిపోతారు.
ఎవరు ఎవరు తిన్నా పర్లేదు, ఆ చెట్టు ఉంటే మనకు
టేకు మొక్కలు అయితే ఇంకా నెంబర్ వన్.
టేకు మొక్క అయినా పర్వాలేదు, గుర్తుగా ఉంటుంది మనకి, అంతే ఏం లేదు.
టేకు మొక్కలు అయితే ఒక్క సంవత్సరం జాగ్రత్తగా చూసామనుకో, ఆ ఎత్తు అయితే
ఇప్పుడు మీరు అక్కడ చూపించే కదా మీకు. మీకు అక్కడ చూపించే కదా బలగడేయాలని, ఆ దెబ్బ మీకు ఖాళీగా ఉంది. బోధంచిన ఏమైనా మొక్కలు ఏమన్నా చక్కగా పెడతాము, ఓ కుదిరి చేస్తాము, పెరిగే కొంత మేము చూసుకుంటాం.
ఓకే
అయ్యి
తీసుకొచ్చి పెట్టు.
What you want to taste? Go, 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 go and get it, whatever you want. Divansh.
Come come come. What you want?
Okay, tell me what you want Divansh. See many flavours.
Which one you want?
That?
So, whom you're gonna
Take only one.
I have one.
One.
సరే ఇంకా పొలం దగ్గర అయిపోయిందండి. బుడ్డోడితో కాసేపు ఆడుకుని సరే ఇంటికి వెళ్తుంటే ఈ రైట్ సైడ్ ఇది కనిపించింది. ఏంటి అని అడిగానండి మా నాగరాజుని. సో మాన్యువల్గా బోర్ వేస్తారండి పొలాలకి అన్నారు. వీళ్ళు కలకత్తా నుంచి వస్తారంటండి ఈ పని చేయడానికి.
ఇదిగోండి ఇక్కడ చక్రం కనిపిస్తుంది కదా, ఇది తిప్పేస్తున్నాడు అనమాట. ఇది తిప్పుతూ ఉంటే ఆ రాడ్స్ అలా వెళ్ళిపోతున్నాయి. సో ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ అండి బాబు. పైకి వెళ్ళి పడ్డామంటే ఇంకంతే సంగతి. ఆ, చాలా ధైర్యంగా అసలు ఫేస్లో నవ్వుకుంటూ చక్కగా సరదాగా మాట్లాడుకుంటూ చేస్తున్నారు. రియల్లీ ఇన్స్పైరింగ్ ఇలాంటి పిల్లలు నిజంగా. సో వాళ్ళ హౌస్ అండి ఇది. పాపం ఆ, ఇందాక మనం చూసాం కదా బోర్ వేసే వాళ్ళ పిల్లలు ఇక్కడే ఉండి ఈ పని చేయడానికి వచ్చారనమాట. ఇంకా అసలు మేము ఉండే కూసేపటికే నేనైతే చాలాసార్లు కింద చూస్తున్నాను, ఎక్కడి నుంచి అన్నా బుసబుసలు I mean పాములు వస్తాయేమో అని భయం నాకు. మరి ఇక్కడ ఎలా ఉంటున్నారు, ఎలా వండుకుని వాళ్ళ సర్వైవల్, ఓ my God, దేవుడికి తెలవాలి. హ్యాట్స్ ఆఫ్ టు దెమ్ అండి. ఇదిగోండి అప్పుడప్పుడు రిఫ్రెష్మెంట్ కోసం ఈ తాటికాయలు తింటున్నట్టున్నారు, భలే ఉన్నాయి. నేను మా పొలం కౌలు చేసే అబ్బాయికి చెప్పాను రేపు ఇంటికి తీసుకురమ్మని. సరదాగా అదొక వ్లాగ్ చేస్తాను, చూసేయండి. నాకు చాలా ఫేవరెట్ ఫ్రూట్ అనమాట సమ్మర్లో ఇది. మా ఇంకొక కౌలు పర్సన్ అండి, వేడిగా ఉందని చెప్పి థమ్సప్లు తీసుకొచ్చాడు. ఆల్రెడీ గొంతు పోయింది నాకు, ఇప్పుడిప్పుడే కొంచెం వాయిస్ వచ్చిందని రెచ్చిపోయి మాట్లాడేస్తున్నాను లైవ్లో. సో నేనైతే తాగదలుచుకోలేదు, చాలా టెంప్టింగ్గా ఉంది. ఆ, పోన్లే వీళ్ళు కాసేపు ఎంజాయ్ చేస్తారు, ఇక్కడ కొద్దిసేపు స్పెండ్ చేసి ఇంటికి వెళ్ళిపోతాము. Thums up
టాటలు తిరిగి
అలా థమ్స్ అప్ చూపిస్తే ఎవరు ఇవ్వరు, నువ్వు రా వచ్చి తాగాలి. యా అది వచ్చి తాగాలి.
దామా.
అదే అందుకే కనిపించలేదంటండి మా బుడ్డమ్మకి. థమ్స్ అప్ బాటిల్ చూసి ఎలా పరిగెత్తుకొస్తుంది చూడండి. అదే పిల్లలు దేనికి వంగరండి, ఇలాంటి వాటికైతే బాగా.
ఏడిది? ఇది జిల్లెడు, ఇది తెల్లదేనా చూడు ఒకసారి. ఏది?
అస్సలు సిగ్గులేదండి నాకు. పర్లేదు కొంచెం ఇవ్వని చెప్పి కొంచెం తీసుకున్నాను. అయితే పాపం పోసాను. మా నాగరాజు కూడా వద్దు మేడం మీకు గొంతు పోతుంది అన్నాడు. అయినా సరే లేదు లేదు మీరు అందరు తాగుతుంటే మీ మూతులు చూస్తా నుంచోనా ఏంటి, నాకు కూడా కొంచెం కావాలి అంటే కొంచెం అయితే ఇచ్చాడు. కొంచెం టెంపరేచర్ నార్మల్ అయిన తర్వాత తాగేస్తాను. మా పిన్నికి ఒక క్రేజీ కోరిక వచ్చిందండి, తెల్ల జిల్లేడు చెట్టు కావాలంట, ఇంట్లో పెట్టుకుంటాను కట్ చేయమంటే అదేమో వీళ్ళేమో పాపం ఏర్లతో రాదండి, this is not the season, తెగిపోతుందని
కాదు వచ్చినా బాబాయ్, ఇది వచ్చినా ముదురు కొమ్మ బాబాయ్, వచ్చినా తెగిపోద్ది.
అది అక్కడ చూడు,
చెప్తున్నారు. పాపం తనేమో ఇంట్లో
ఏరుందా?
అది అక్కడ చూడు, ఆ చిన్న మొక్క లాగా అదిగో.
పెట్టుకోవాలనుకుంటుంది.
అదే రే.
మరి ఎవరో చెప్పినట్టున్నారు ఇంట్లో మంచిది అని చెప్పి ఉంటే ఆవిడే చూపించారు ఈ చెట్టు ఇక్కడ నుంచి తీయమని. సో అక్కడ నుంచి పీకుతున్నారు. ఫైనల్లీ ఒక్కటి వచ్చిందండి రూట్స్ తోటి. సో ఇది పనికొస్తుందని చెప్తున్నారు.
అది బతకదా?
చీమతుమ్మకాయలు కనిపించినాయి అండి ఇంటికి వెళ్తుంటే. మీరేమంటారో కామెంట్ చేయండి మీ ఊర్లో. మేమైతే చీమతుమ్మకాయలు అని పిలుస్తాం వీటిని. చాలా బాగుంటాయి, లోపల వైట్ వైట్గా ఉండి బ్లాక్గా సీడ్స్. పాపం మా నాగరాజ్ బ్రో పర్లేదులే అదంతా ముళ్ళున్నాయి కింద తర్వాత కోసుకుందాం అంటే లేదు మేడం తీసుకొస్తానని చెప్పి దిగాడు. చాలా బాగుంటాయి ఇవి, నా ఫేవరెట్.
అండ్ ఇంటికి వెళ్ళే దారిలో పొలం నుండి ఈ తేనె తీసే పర్సన్ కనిపించారండి. సో ఉందా అంటే లేదని చెప్తున్నాడు. మా నాగరాజు లేదు లేదు నువ్వు క్యాన్లో ఏదో ఉంది చూపించంటే బలవంతంగా ఓపెన్ చేశాడండి. తర్వాత ఇది మా ఊరికే, I mean మా ఊర్లో ఉన్న బ్యాంక్ అండి, బ్యాంక్ ఆఫ్ బరోడా. మా పొలం డబ్బులు అవన్నీ కూడా ఈ బ్యాంక్లోనే డిపాజిట్ అవుతాయి.
నీకు కూడా పెళ్లి చేస్తారు.
One time, one time go.
నమస్తే చెప్పు, నమస్తే
నమస్తే చెప్పు, నమస్తే చెప్పు, నమస్తే చెప్పు, చెప్పాలి.
నేనే నాని బంగారు నీకు
ఫస్ట్ చేయాలి.
చూడు అసలు నమస్తే పెట్ట పెట్ట సిగ్గేసి.
ఏం జుట్టు ఇది?
అత్తయ్య మీకు నమస్తే చెప్తున్నా.
మళ్ళీ చెప్పు.
మళ్ళీ చెప్పు.
నమస్తే. చికెన్ పెట్టు.
కన్నయ్య, ఇదిగో వన్ టూ త్రీ త్రీ నానీస్. వన్.
కొండక్కను
నానీలు ఎక్కడ హ్యాండిల్ చేయాలా?
హ్యాండిల్ చేయాలని పడిపోతున్నాడు కింద, ఇట్ట పడిపోయాడు.
సో ఇది పాతకాలపు బట్టల బండి అండి. సో బేసిక్గా ఇక్కడ ఎలా ఉతుకుతారో చూడండి. మామూలుగా మనం జోక్గా అంటాం కదా ఉతికి ఆరేస్తామని, ఇది కరెక్ట్ స్టైల్ ఆఫ్ ఉతుకుడు అనమాట.
మన కొట్టుగదిలో ఎప్పుడు ఈనేసింది ఈనేసింది.
ఇప్పుడా
తీసుకొచ్చింది నేను మొన్న నిన్న ఈయన ఉంటది.
సో పిల్లి పిల్లల్ని పెట్టిందండి. సో పిల్లలు ఎగ్జైట్ అవుతారని తీసుకొచ్చారు. సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో చూడండి వాటిని చూసి.
వెళ్ళిపోదుగా, వెళ్ళిపోదుగా నా చేతిలో నుంచి.
వెళ్దా వెళ్దా.
అమ్మో అది గోర్లు బయట పెట్టింది. Hi baby.
అటు పుట్టినప్పుడు చిన్నపిల్లలు అంటారు, మనం కూడా ఎత్తుకుంటా కూడా చిన్నపిల్ల ఈ అనకూడదు.
Cats inside this. It won't do anything. అమ్మ వాడికి అరటి పండు పెట్టు.
సో ఇంతటితో ఈ వ్లాగ్ ముగిస్తానండి. మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుద్దాము. నా వ్లాగ్స్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.